హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు నా దగ్గర ఏదైనా DVDs కానీ CDs కానీ పర్చేస్ చేయాలి అంటే టైం కంప్యూటర్స్లో స్క్రాల్ అవుతున్న నా నంబర్ కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Google Adsenseలో మన బ్యాంక్ అడ్రస్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. ఓకే, దానికోసం చూడండి, మీ అకౌంట్లో మినిమం $10 ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇందులో ఎంత ఉన్నాయి, $23 ఉన్నాయి కదా. ఇక్కడ మీకు మినిమం $10 ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఏంటంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేయగలుగుతారు. ఓకేనా? అయితే చూడండి, దానికోసం పైన అక్కడికి వెళ్ళేసి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఓకే, ఇక్కడ పైన సెట్టింగ్స్ ఉందా, ఈ సెట్టింగ్స్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది పైన. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి సైడ్కి ఒక ఆప్షన్ వస్తుంది. దీన్ని క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీకు youtube లో వచ్చిన money కి కూడా విత్డ్రా చేసుకోవాలి అంటే ఇదే చేయాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు సైడ్కి ఇక్కడ ఇప్పుడు నా దాంట్లో $23 ఉన్నాయి చూసారా. అంటే నాకు ఇక్కడ మేనేజ్ ప్రెస్ చేయండి. మేనేజ్ ప్రెస్ చేసిన తర్వాత మిమ్మల్ని ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది. ఇక్కడ కింద చూడండి, యాడ్ న్యూ పేమెంట్ మెథడ్ అని, దీన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎవరికైతే మీరు అంటే మీ బ్యాంక్లో ఏ నేమ్ అయితే ఉందో అదే నేమ్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే బ్యాంక్లో ఎలా ఉందో అలా ఇవ్వండి. ఓకే, తర్వాత వచ్చేసి బ్యాంక్ నేమ్, తర్వాత వచ్చేసి IFSC code, తర్వాత వచ్చేసి స్విఫ్ట్ కోడ్. ఈ స్విఫ్ట్ కోడ్ అనేది దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, మా బ్యాంక్కి స్విఫ్ట్ కోడ్ లేదు కదా అని అంటూ ఉంటారు. చూడండి, ఇక్కడ నా బ్యాంక్ కూడా నేను తీసుకున్న బ్యాంక్ దగ్గర కూడా ఏంటంటే స్విఫ్ట్ కోడ్ లేదు. మరి దానికోసం ఏం చేయాలి అంటే మీ నియరెస్ట్ బ్యాంక్ దగ్గర దేనికైతే ఉంటే దానికి ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు SBH బ్యాంక్కి స్విఫ్ట్ కోడ్ లేదనుకోండి, మీది SBH bank, దానికి స్విఫ్ట్ కోడ్ లేదు. అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా, గూగుల్లోకి వెళ్ళేసి ఫర్ ఎగ్జాంపుల్ నాకు చూడండి SBH Karimnagar, ఓకేనా, బ్రాంచ్ స్విఫ్ట్ కోడ్ అని నేను సెర్చ్ చేస్తాను. అటువంటప్పుడు ఏమవుతుంది అంటే స్విఫ్ట్ కోడ్ చేసిన వెంటనే చూడండి ఇక్కడ మనకు ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత దీనిలో అంటే నా బ్యాంక్ది కాదు, నా బ్యాంక్ది లేదు, అయినా కూడా నా చుట్టుపక్కల బ్యాంక్కి దేనికున్నా కూడా మనం ఏంటంటే ఆ స్విఫ్ట్ కోడ్ తీసుకెళ్ళి ఇవ్వచ్చు అన్నట్టు. ఆ స్విఫ్ట్ కోడ్ అనేది ఏంటంటే మన దీన్ని ఏంటి మన ఫారెన్ కరెన్సీని మన కరెన్సీలో కన్వర్ట్ చేయడానికి యూజ్ చేస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ నాకు స్విఫ్ట్ కోడ్ దొరికింది. ఓకే, ఇది యాక్చువల్ నాది కాదు, కరీంనగర్ మెయిన్ బ్రాంచ్ ఇది. ఓకే, దాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ ఏంటంటే పేస్ట్ చేశాను. IFSC code, IFSC code అంటే తెలుసు కదా, దాదాపుగా మనకు IFSC కోడ్కి అందరికీ బ్యాంక్ బుక్స్లోనే ఉంటుంది. లేదా మనం ఇక్కడే జల్లారం బ్రాంచ్ IFSC code అని టైప్ చేశాను. టైప్ చేసిన వెంటనే నాకు IFSC code వచ్చేసింది. దాన్ని కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎవరిదైతే అకౌంట్ హోల్డర్ నేమ్ ఉంటుందో ఆ అకౌంట్ హోల్డర్ నేమ్, ఓకే, తర్వాత వచ్చేసి అకౌంట్ నంబర్, ఓకే, తర్వాత వచ్చేసి అకౌంట్ నెంబర్ కింద కూడా అదే టైప్ చేయండి మీ బ్యాంక్ది. ఇచ్చేసి సేవ్ చేస్తే మీది యాడ్ అయిపోతుంది. చూడండి, చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే మనకు యూట్యూబ్లో వచ్చిన ఇన్కమ్ ఇటు ఎప్పుడు వస్తుంది అంటే Google Adsense అకౌంట్కి ఎప్పుడు వస్తుంది అంటే Google Adsense అకౌంట్కి చూడండి, నాకు తెలిసి 10 లేదా 11కి వాళ్ళు ఏం చేస్తున్నారంటే Google Adsenseకి పంపిస్తున్నారు. Google Adsense నుంచి మనకు money ఎప్పుడు వస్తుందంటే మన అకౌంట్లో మినిమం $100 ఉండాలి. గుర్తుపెట్టుకోండి, $100 ఉండాలి. $100 ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు పేఅవుట్ ఇస్తారు. ఆ పేఅవుట్ అనేది ఎప్పుడు చేస్తారంటే కంపల్సరీ 21st are 22కి పేమెంట్ ఇస్తారు. ఓకే, ఇస్తే మనకు మన అకౌంట్లోకి ఎప్పుడు వస్తాయి అంటే 3 to 4 days పట్టుద్ది. ఓకే, కొన్ని కొన్నిసార్లు 3 డేస్ లోపలనే వచ్చేస్తాయి, కొన్ని కొన్నిసార్లు 5 డేస్ కూడా పట్టవచ్చు. ఓకే, దానికి టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, కంపల్సరీ వస్తాయి. మీరు అక్కడ ఇచ్చే అకౌంట్ నెంబరును తర్వాత వచ్చేసి IFSC code correct ఉంటే కంపల్సరీ డిపాజిట్ అవుతాయి. సో మీరు ఇలా ఈజీగా బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేయొచ్చు. దీనికంటే ముందు చూడండి, మీకు ఒకటి పిన్ వెరిఫికేషన్ అని ఉంటుంది. ఆ పిన్ వెరిఫికేషన్ ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. Thank you.